Hi friends, good afternoon. ఇది నెల్లూరు విలాస్కి వెళ్ళారండి మా హస్బెండ్. ఓకేనా, అక్కడ మెనూ అనమాట. ఈయన ఒక్కలే వెళ్ళారు, అందుకనే వీడియో పాప ఆయనకు వచ్చినట్టు క్యాప్చర్ చేశారు. ఇక్కడ నెల్లూరు అనగానే ఫిష్ పులుసు ఫేమస్ కదా, ఇంకా అది ఆర్డర్ చెప్పుకున్నారనమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఏమున్నాయి అవన్నీ మెనూలో ఉన్నాయి గాయస్. ఇది ఎక్కడ అన్నది కూడా ఏరియా చూపిస్తాను, మెనూ కార్డ్ లాస్ట్లో ఉంటుంది. ఇది ఫస్ట్ టైం అనమాట మా హస్బెండ్ క్యాప్చర్ చేయడం. ఆయనకు అంతగా ఇష్టం ఉండదు అసలు. నేను ఇంకా బలవంతం పెడితే పాపం తీసుకుని వచ్చారు. సరే మీ వ్యూవర్స్కి చూపిస్తా అంటావు కదా, సరే ఫుడ్ అయితే చాలా బాగుంది, చేపల పులుసు అది చేపల ఫ్రై అయితే కనుక అని చెప్పి చెప్పారనమాట. రేటు కూడా రీజనబుల్లే అని చెప్పారు. ఇంకా ఈయన మీల్స్ను ఫిష్ పులుసు అండ్ ఫిష్ ఫ్రై చెప్పుకున్నారండి. చికెను ఫిష్ చాలా ఫేమస్, రాయలసీమ డ్రై ఫిష్ అంట, డ్రై చికెన్ అంట. చూడండి 220 మొత్తం కలిపి అయితే కనుక 550 రూపీస్ 580 రూపీస్ అయిందంటండి బిల్లు. అది బిల్ అనేది మాత్రం ఇవ్వలేదంట, జస్ట్ అక్కడ పేపర్ మీద చెప్పేస్తే ఆయన పే చేస్తారంట, అందుకని బిల్లింగ్ యాడ్ చేయలేదు. ఇదిగోండి ఫిష్ బిర్యానీ 270, కానీ విడిగా ఆయన కర్రీ తీసుకున్నారు. నెల్లూరు అనగానే గుర్తొచ్చేదే చేపల పులుసు, ఎందుకంటే అక్కడ స్టైల్ చాలా బాగుంటుందన్నమాట. చేపల పులుసు చాలా బాగా చేస్తారు. నేను ఒక 2 సార్లు తిన్నాను నెల్లూరు స్టైల్ బిర్యానీ చేపల పులుసు. ఇదిగోండి ఫిష్ మీల్స్ అని ఉంది కదా, 230 రూపీస్. చపాతీ పుల్కా, యాక్చువల్గా ఫిష్ మీల్స్ అండి ఆయన చెప్పింది, సారీ 230 రూపీస్ అంటే ఆ రోజు అయింది అదే అని చెప్పారు 280 రూపీస్ అని, నేనే మర్చిపోయి 550 అనుకున్నాను. ఇదిగోండి ఫిష్ పులుసు, కీరా, ఒక చపాతీ, రైస్ అండ్ ఇలా సలాడ్ ఇచ్చారనమాట. లాస్ట్లో సాంబారు, ఆ సాంబార్ కూడా చాలా బాగుందంటండి. ఆయన ఫస్ట్ వీడియో తీయడం మర్చిపోయినట్టున్నారు, ఇంకా అదే అనమాట. ఇదిగోండి మీల్స్ది ఇలా ఇచ్చారనమాట. ఒక చపాతీ, రైసు, బిర్యానీ అన్నట్టు ఇలా ఒక సాంబారు, ఒక రైతా ఇచ్చారు. ఇదిగోండి ఒక సేమియా, స్వీట్ పరంగా చాలా మంచిగానే ఇచ్చినట్టండి. ఇదిగోండి ఫిష్, ముందుది వెనక వెనకది ముందు వచ్చినట్టు వీడియో, ఏమనుకోద్దు గైస్. ఫిష్ చూసారా ఎంత బాగుందో. ఇది ఫిష్ ఫ్రై అనమాట, పాంప్లెట్ అంటారు కదా అదంటండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంకా రెస్టారెంట్ వ్యూ చూపిస్తున్నారు. చిన్నదేనండి, మరి పెద్ద రెస్టారెంట్ ఏం కాదు, కానీ ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ జస్ట్ కాడుగుడి దగ్గరలో అంట, హుడీ దగ్గర, బెంగళూరు హుడీ సర్కిల్ దగ్గర అంటండి. నెల్లూరు Vilas అని సెర్చ్ చేస్తే మీకు తెలిసిపోతుంది. ఓకేనా guys, thank you for watching. ఇంకా లాస్ట్లో ఈవినింగ్ వస్తూ వస్తూ మంచూరియా దగ్గరికి వెళ్ళారనమాట. మా ఏరియాలో ఇక్కడ మంచూరియా నూడిల్స్ బాగా చేస్తారండి, అందుకే అది జస్ట్.